Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఎంసెట్ రాసి జాయిన్ అవుతున్నటువంటి, బీటెక్ జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ కోసం యూజ్ అయ్యేటువంటి important update and important work కూడా ఏంటి అంటే, అది మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీరు ఎలా పెట్టుకోవాలి, next CSE branch, CSE computer science and engineering బ్రాంచ్కి సంబంధించి అసలు మన ఆంధ్రప్రదేశ్లో ఉమెన్స్ కాలేజీలో ఎన్ని ఉన్నాయి, మీ యొక్క ర్యాంక్కి ఈ ఉమెన్స్ కాలేజెస్లో CSE సీటు ఏ ర్యాంక్కి ఎంతవరకు వచ్చింది అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. మీలాంటి స్టూడెంట్స్కి ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు, ఎందుకంటే మీరు ఎవరైతే CSE జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో అందులోనూ పర్టికులర్గా ఉమెన్స్కి ఈ ఆర్డర్లో పెట్టుకుంటే మీకు మంచి ఉమెన్ కాలేజీ రావటం అనేది జరుగుతుంది. Okay, so coming to the video, ఇక్కడ ఓవరాల్గా మనకున్నటువంటి ఉమెన్ ఇంజనీరింగ్ కాలేజెస్ 19, అంటే ఓన్లీ ఉమెన్స్ కాలేజెస్ 19 ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ అంటే 2023లో ఏ ర్యాంక్కి ఎంతవరకు వచ్చింది, ఓకే, ఎక్కువ మంది టాపర్స్ ఏ కాలేజీని సెలెక్ట్ చేసుకున్నారు అనే దాని గురించి చెప్తాను. ఓకే, ఎక్కువ మంది టాపర్స్ సెలెక్ట్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా అది మంచి కాలేజీ అవుతుంది. సో ఇది అనమాట వీడియో. ఇక్కడ మీకు ఇంకా ఏదైనా కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడంలో ఏదైనా డౌట్ ఏమన్నా ఉన్నా మేము గైడ్ చేస్తాము. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, now coming to first, ఎక్కువ మంది మన ఏపీలో సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే ఉమెన్స్కి సంబంధించి Shri Vishnu college of Vishnu engineering college for women. College code important, మీరు ఆప్షన్స్ రాసుకోండి, ఈ ఆర్డర్లో రాసుకోండి. VISW Vishnu women's అన్నమాట. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్ భీమవరంలో ఉంది. ప్రైవేట్ కాలేజీ, 2001లో ఎస్టాబ్లిష్మెంట్, JNTU కాకినాడకి ఎఫిలియేషన్లో ఉంది. ఈ విష్ణు ఉమెన్స్లో లాస్ట్ ఇయర్ కాలేజీ ఫీజు వచ్చేసరికి 77,000. Okay, last year college fee 77,000 అనమాట. సో ఇక్కడ చూడండి, విష్ణు ఉమెన్స్ భీమవరంలో మీకు ఇక్కడ ఓపెన్ కేటగిరీకి సంబంధించి ఓపెన్ కేటగిరీలో ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి 5956 ర్యాంక్ వరకు CSE సీట్ రావటం జరిగింది. ఓపెన్ కేటగిరీలో 5956. అదే ఎస్సీ గర్ల్స్కి వచ్చేసరికి 28,284 ర్యాంక్ వరకు కూడా రావటం జరిగింది. ఎస్టీ గర్ల్స్కి 86,450 ర్యాంక్ వరకు రావటం జరిగింది. ఎస్టీ గర్ల్స్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. 86,000 వరకు కూడా విష్ణు ఉమెన్స్ కాలేజీలో సీట్ వచ్చింది. నెక్స్ట్ బీసీఏ గర్ల్స్కి సంబంధించి 11,683 ర్యాంక్ వరకు సీట్ రావటం జరిగింది. నెక్స్ట్ బీసీబీ గర్ల్స్కి 8,603 వరకు కూడా CSE సీటు విష్ణు ఉమెన్స్లో రావటం జరిగింది. నెక్స్ట్ బీసీసీ గర్ల్స్కి వచ్చేసరికి బీసీసీ కేటగిరీలో 17,000 వరకు రావటం జరిగింది. అలానే బీసీడి గర్ల్స్కి 6,830 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీఈ గర్ల్స్కి వచ్చేసరికి 21,526 ర్యాంక్ వరకు కూడా విష్ణు ఉమెన్స్లో CSE సీట్ వచ్చింది. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 6,614 వరకు సీట్ రావటం అయితే జరిగింది. ఇది విష్ణు ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీలో ఓకే ఉన్నటువంటి. నెక్స్ట్ సెకండ్ థింగ్ ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నది ఉమెన్స్ కాలేజీ ఏంటి అంటే AU college of engineering for women self finance, అంటే ఫీజు మనమే కట్టుకోవాలి, ఫీజు రింబర్స్మెంట్ అనేది ఉండదు. సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ కాలేజీలో ఇక్కడ ఇది 2010లో ఎస్టాబ్లిష్ చేశారు. టాపర్స్ సెలెక్ట్ చేసుకున్నటువంటి నెక్స్ట్ కాలేజీ ఏంటి అంటే ఇక్కడ ఇది CSE ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి వచ్చేసరికి 10,776 వరకు ఇక్కడ రావటం జరిగింది. ఎస్సీ గర్ల్స్కి ఆంధ్ర యూనివర్సిటీ ఉమెన్స్ కాలేజీలో 34,857 వరకు వచ్చింది. అదే ఎస్టీ కేటగిరీ ఆంధ్ర యూనివర్సిటీకి వచ్చేసరికి 74,000 వరకు కూడా వచ్చింది సెల్ఫ్ ఫైనాన్స్లో. బీసీఏ కేటగిరీలో 25,325 వరకు రావటం జరిగింది. బీసీబీ గర్ల్స్కి 24,000 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీడీ గర్ల్స్కి 18,200 లాస్ట్ ర్యాంక్ అనమాట. నెక్స్ట్ బీసీఈ గర్ల్స్కి వచ్చేసరికి 32,139 వరకు సెల్ఫ్ ఫైనాన్స్ కింద వచ్చింది. Next open category girls EWS కేటగిరీలో 23,154 వరకు వచ్చింది సెల్ఫ్ ఫైనాన్స్. దీని యొక్క కాలేజ్ ఫీజు 62,000 అండి, లాస్ట్ ఇయర్ 62,000 అనమాట. ఓకే, అది నెక్స్ట్ అలానే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నది Gayatri Vidya Parishad College of Engineering for Women వచ్చేసరికి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ కాదు, ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. Private college, GVPW, college code GVPW. Okay, Gayatri Vidya పరిషత్లోకి వచ్చేసరికి ఇది 2008లో ఎస్టాబ్లిష్ చేశారు. 2008 CSE seat Gayatri Vidya Parishad దీంట్లో 25,213 వరకు వచ్చింది open category girls. Okay, next SC గర్ల్స్కి వచ్చేసరికి 1,24,000 వరకు కూడా రావటం జరిగింది. ఎస్టీ గర్ల్స్కి 1,88,000 వరకు రావటం జరిగింది. బీసీఏ గర్ల్స్కి 44,000 వరకు రావటం జరిగింది. బీసీబీ గర్ల్స్కి 85,000 వరకు కూడా గాయత్రి విద్యా పరిషత్లో CSE సీట్ రావటం జరిగింది. నెక్స్ట్ బీసీసీ గర్ల్స్ 78,763 వరకు రావటం జరిగింది. బీసీడీ గర్ల్స్ 27,000 వరకు వచ్చిందనమాట. బీసీఈ గర్ల్స్కి ఇక్కడ చూడండి 1 lakh వరకు, 1,02,494 వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్లో ఈడబ్ల్యూఎస్లో 28,342 ర్యాంక్ వరకు వచ్చింది. ఈ Gayatri Vidya Parishad college fee last year 66,220 అనమాట. సో ఇదండి, ఈ విధంగా అంటే దీన్ని స్టడీ చేసి ఈ విధంగా మీరు ఆప్షన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇంకా రిమైనింగ్ కాలేజెస్ యొక్క డేటా అనేది మీకు మీరు కనుక మమ్మల్ని కన్సల్ట్ అయితే మీకు డెఫినెట్గా ఇలాంటి కాలేజెస్లో, మంచి కాలేజెస్లో సీట్ వచ్చే విధంగా మీ యొక్క ఇంటికి దగ్గరలో ఉండేటువంటి కాలేజెస్ ఏమున్నాయి, ఏ బ్రాంచ్ అయినా కానీ మేము మీకు గైడ్ చేయగలం. సో మీకు ఏదైనా డౌట్ ఏమన్నా ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, లేదు అంటే కనుక ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay, if you like this video please like and share to your friends, ఎందుకంటే మీలా ఉండేటువంటి స్టూడెంట్స్కి ఇంకా చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది. మీ ర్యాంక్ ఎంత వచ్చినా మీరు వర్రీ అవ్వాల్సిన పని లేదు. డెఫినెట్గా ఆప్షన్స్ అనేది చాలా జాగ్రత్తగా పెడితే కనుక మీకు మంచి కాలేజీలో కొన్ని కొన్ని బ్రాంచెస్, కొన్ని మంచి బ్రాంచెస్ కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. సో మీకు ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching Brunda Engineering Academy.